RWS అధికారుల నిర్లక్ష్యమే తమ గ్రామ త్రాగునీటి సమస్యలకు కారణమని తక్షణమే ఉన్నతాధికారులు స్పందించి త్రాగునీటి సమస్యను పరిష్కరించాలని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేశారు. మూడు రోజులుగా కుళాయిల నుంచి మంచినీళ్లు రాకపోవడంతో పెదపూడి మండలం సహాపురం గ్రామంలో మహిళలు ఆందోళన చేపట్టారు. ఈ సందర్భంగా గ్రామస్తులు మాట్లాడుతూ గత మూడు రోజులుగా కుళాయిల నుంచి త్రాగునీరు రావడం లేదని, శుద్ధి చేయకుండా కాలువల నుంచి డైరెక్ట్గా కుళాయిలలో సప్లై చేసే విధంగా మట్టితో మంచినీళ్లు ఉన్నాయని ఆరోపించారు. గ్రామంలో ఉన్న బావులు పాడైపోయాయని, ఈ నీళ్లు త్రాగితే విషజ్వరాలు వచ్చే ప్రమాదముందని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రతి ఇంటికి త్రాగునీరు అందించాలనే సంకల్పంతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రతిష్టాత్మకంగా జల్ జీవన్ పథకాన్ని ప్రవేశపెట్టి పూర్తి స్థాయిలో నీరు అందిస్తుంటే అధికారుల నిర్లక్ష్యం కారణంగా ప్రభుత్వాలు మాట పడుతున్నాయని పలువురు వాపోయారు. ఇప్పటికైనా జిల్లా ఉన్నతాధికారులు స్పందించి శుద్ధి చేసిన నీటిని ప్రతిరోజు అందజేయాలని గ్రామ ప్రజలు కోరారు.
మాది శాపురం గ్రామం అండి. మరి మాకు మంచినీళ్ళు అయితే రావటం లేదండి, రెండు రోజులు బట్టి రావట్లేదండి. మరి అంతకుముందు వచ్చినా సరే బురదల్లా వస్తున్నాయండి. ఆ బురదల్లాంటి నీళ్ళు తాగితే మాకు జ్వరాలు రొంపలునండి. మరి లేనిపోని తెగుళ్ళు కూడా వస్తున్నాయండి. మాకు మంచినీళ్ళు సహకారం లేదండి. మాకు మంచిగా మంచినీళ్ళు ఇమ్మని కోరుకుంటున్నానండి.
రెండు రోజులు బట్టి నుంచి నీళ్ళు వస్తలేదండి. మరి కొంత నీళ్ళకి ఇబ్బంది అయిపోతుందండి. కొంత నీళ్ళు ఇమ్మని మంచిగా కొంత నీళ్ళు ఇమ్మని అడిగిస్తున్నామండి.
నీళ్ళు వస్తలేదండి రెండు రోజుల నుంచి. మాకు మంచిగా నీళ్ళు రావాలండి. మా మీద దయించి కొంచెం మంచి నీళ్ళు రావాలని చెప్పండి బాబు.
గ్రామం అండి. మాకు రెండు రోజుల నుంచి నీళ్ళు అసలు రాలేదండి. చాలా ఇబ్బంది పడుతున్నామండి నీళ్ళ విషయంలోని. కొంచెం వచ్చిన నీళ్ళు కూడా ఒక రోజు ఇప్పారు కదండి, మురికి నీళ్ళు వచ్చాయండి. అసలు బాగోలేదండి. మీరే దయించి మా మీద ఈ శాపురం గ్రామానికి నీళ్ళు ఇచ్చేలాగా చూడండి.
ప్రజలందరికీ త్రాగునీరు అందించాలనేటువంటి ఉద్దేశంతో ఇంటింటికి మంచినీళ్ళు సప్లై చేయాలనేటువంటి లక్ష్యంతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వేల కోట్ల రూపాయలను వెచ్చించి గ్రామాల్లో వాటర్ ట్యాంకులు నిర్మించి ఇంటింటికి కుళాయిల సప్లైని వేశారు. కానీ అందులో నీరు రానటువంటి పరిస్థితి కనబడుతోంది. మరి ప్రభుత్వాలు ఏ లక్ష్యంతో అయితే మరి దీని యొక్క పథకాన్ని జలజీవన్ మిషన్ పథకాన్ని తీసుకొచ్చారో ఆ జలజీవన్ మిషన్ పథకాన్ని అమలు చేయడంలో అధికారుల నిర్లక్ష్య వైఖరి కొట్టొచ్చినట్టు కనపడుతూ ఉంది. జిల్లా వ్యాప్తంగా అనేక గ్రామాల్లో వాటర్ సమస్య అధికమవుతూ ఉంది. వాటర్ ప్రజలకు అందక అనేక ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అందులో భాగంగానే కాకినాడ జిల్లా పెదపూడి మండలం సహాపురం గ్రామంలో గత ఏడు రోజులుగా మరి మంచినీళ్ళు అందట్లేదు. అలాగే గత రెండు రోజులుగా ఈ ఫిల్టర్ వాటర్ వచ్చే ఫిల్టర్ వాటర్ అందట్లేదు. గత ఏడు రోజులుగా అయితే మరి అప్పుడప్పుడు రెండు రోజులకి మూడు రోజులకి బురద నీరు ఇస్తా ఉన్నారు. ఆ బురద నీరు తాగడం వల్ల ప్రజలు అనారోగ్య పాలవుతూ ఉన్నారు. విష జ్వరాలు వ్యాపిస్తూ ఉన్నాయి. ఇది జిల్లా వ్యాప్తంగా కూడా విష జ్వరాలు తీవ్రమవుతూ ఉన్నాయి. ఇటువంటి తరుణంలో మరి మంచినీరు ప్రజలకు అందించవలసినటువంటి బాధ్యత ప్రభుత్వం పైన ఉంది. కానీ క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉన్నారు. దీని మీద జిల్లా యంత్రాంగం దృష్టి సారించి మొత్తం జిల్లా వ్యాప్తంగా కూడా మరి ఈ యొక్క మోటార్ సమస్య మీద ఎంక్వైరీ చేపించి త్రాగునీరు ప్రజలందరికీ అందేలా చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో మరి యొక్క సమస్య మీద ఉద్యమం చేపడతామని చెప్పేసి హెచ్చరిస్తూ ఉన్నాం. నా పేరు వల్లూరు రాజుబాబు, ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం జిల్లా అధ్యక్షులు.